ఉక్రెయిన్ రష్యా యుద్ధం మొదలయ్యి దాదాపు నాలుగు సంవత్సరాలు పూర్తి అయిపోతున్నాయి. ఈ ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వస్తే నాలుగు సంవత్సరాలు పూర్తి అయిపోయినట్లే. నిరవధికంగా కొనసాగుతున్నటువంటి యుద్ధం వల్ల ఇటు రష్యా అటు ఉక్రెయిన్ ఇబ్బందులు పడుతున్నాయి. ముఖ్యంగా సైన్యం నరకం చూస్తున్నారు. ఒకటా రెండా నాలుగు సంవత్సరాలంటే సైన్యం పరిస్థితి ఏంటి? ఇలాంటి పరిస్థితుల్లో మొన్న యుఏఈలో రష్యా, అమెరికా, ఉక్రెయిన్ ఈ మూడు దేశాలు త్రైపాక్షిక సంబంధాలు చేసుకున్నాయి, ఆ చర్చలు జరిపాయి. ఇందులో ఇప్పుడేమొచ్చేసి రష్యా ఉక్రెయిన్ రమ్మంటుంది, జెలెన్స్కీని మాస్కో రమ్మని చెప్తున్నారు. దీనికి సంబంధించి రష్యా అధ్యక్షుడి భవనమే క్రెమ్లిన్ ఒక అధికార ప్రకటన చేసింది. మీరు రండి, మీ భద్రతకు మేము హామీ ఇస్తాము, కూలంకషంగా మాట్లాడుకుందాము, మీరు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పింది. ఈ విషయాన్ని రష్యా అధ్యక్ష భవనం క్రెమ్లిన్ అధికార ప్రతినిధి దిమిత్రి పెస్కోవ్ అయితే వెల్లడించారు. ఇటీవల అమెరికా, రష్యా, ఉక్రెయిన్ దేశాల మధ్య తొలి త్రైపాక్షిక సమావేశం జరిగిన నేపథ్యంలో ఉక్రెయిన్ అధ్యక్షుడిని రష్యా ఆహ్వానించడం ప్రాధాన్యత సంతరించుకుంది. మరి జెలెన్స్కీ వెళ్తాడా వెళ్ళడా? ఇప్పుడు జెలెన్స్కీ వెళ్తే మంచిది, ఎందుకంటే ఆయనకు యుద్ధం ఆగడమే కావాలి కాబట్టి. ఇక ట్రంప్ వల్ల కాలేదు, మిగతా దేశాల వల్ల కాలేదు, యూరోపియన్ యూనియన్ దేశాలు ఎన్ని డిమాండ్లు చేసినా, అమెరికా ఎన్ని ఆంక్షలు విధించినా రష్యా వినలేదు. ట్రంప్ అలస్కా కూడా పిలిపించాడు, అలస్కా వెళ్ళినటువంటి పుతిన్ కూడా అక్కడ లొంగలేదు. సో ఇలా ఎన్ని జరిగినా సరే పుతిన్ అయితే ఎవరి మాట వినడం లేదు. ఈ యొక్క యుద్ధాన్ని ఆపి చాలా పెద్ద క్రెడిట్ కొట్టేద్దాం అనుకున్న ట్రంప్, అయినా కుదరలేదు. కాబట్టి ఇప్పుడు జెలెన్స్కీకి యుద్ధం ఆగడం కావాలి. ఫస్ట్ అక్కడికి రష్యా దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమంటారో చూడాలి. వాళ్ళు అదే భూభాగాన్ని కావాలనుకుంటే నువ్వు ఎలాగో మొదటి నుంచి దానికి వ్యతిరేకమే కాబట్టి, యూరోపియన్ దేశాలు కూడా నీకు సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో వెళ్ళి కూలంకషంగా మాట్లాడుకోవడమే మంచిది. ఇప్పుడు యూరోపియన్ దేశాల యొక్క అభిప్రాయం కూడా తీసుకుంటాడు జెలెన్స్కీ, వెళ్ళాలా వద్దనే దాని మీద. అలాగే అమెరికా అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళమంటుంది, ఏదో ఒకటి చేసి వెళ్ళు, మరి యుద్ధం ఆగడమే కావాలి కదా అని. ఒకవేళ వద్దని చెప్పినా చెప్పొచ్చు, ఎందుకంటే ట్రంప్ తన ఆధ్వర్యంలో మాత్రమే యుద్ధాన్ని ఆపాలనుకుంటున్నాడు కాబట్టి నా ఆధ్వర్యంలో కాకుండా మళ్ళీ రష్యా వెళ్ళి యుద్ధం ఆగితే మరి ఆ క్రెడిట్ నాకు రాదు కాబట్టి పుతిన్కి ఆ క్రెడిట్ వెళ్ళిపోద్దేమో అని ఒక భయం కూడా ఉండొచ్చు. సో అమెరికా వెళ్ళు అనొచ్చు, వెళ్ళకు కూడా అనొచ్చు, ఏదైనా చెప్పొచ్చు. కానీ ఎవరి మాట వింటాడనేది చూడాలి. ఇప్పుడు అమెరికా యూరోపియన్ దేశాల మధ్య కూడా ఒక వెడల్పు యొక్క దూరం పెరిగింది కాబట్టి మరి ఇవి ఏ విధంగా స్పందిస్తాయో చూడాలి. మామూలుగా అయితే అంతర్జాతీయ రాజకీయాల ప్రకారం ఇక తప్పదు, ఉక్రెయిన్కి యుద్ధం ఆగాలనుకుంటే రష్యా ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళడం మంచిది, లేదు అనుకుంటే యూరోపియన్ దేశాలు చెప్పినట్లుగా వినడమే. ఉక్రెయిన్కి మరొక మార్గం లేదు, ఎందుకంటే యుద్ధం ఆగాలి అనుకుంటే రష్యా వెళ్ళడం తప్ప మరొక మార్గం లేదు. లేదు అనుకుంటే యూరోపియన్ దేశాలు చెప్పినట్లుగా వినాలి. అంటే ఉక్రెయిన్ చేతిలో ఏమీ లేదు, ఒకటి యూరోపియన్ దేశాలు, రెండు రష్యా. ఇవి చెప్పినట్లుగా వినాల్సిందే తప్ప ఏ విషయంలో కూడా ఉక్రెయిన్కి ఇది లేదు. పైగా ఉక్రెయిన్ మొత్తం కూడా పాశ్చాత్య దేశాల్లోనే ఉంది ఇప్పుడు. ఆ పాశ్చాత్య దేశాలు ఎలా చెప్తే అలా వినాలి. పేరు వస్తే అవి కొట్టేస్తాయి క్రెడిట్ అంతా. ఒకవేళ యుద్ధం ఓడిపోతే అదంతా కూడా జెలెన్స్కీ అనుభవించాలి, అంతకుమించి మరొక మార్గం లేదు.